పూనకాలు కొంతమందికి భక్తి, కొంతమందికి భయం, మరికొంతమందికి అస్సలు అర్థం కాని విషయం. కానీ నిజంగా పూనకాలు వచ్చినప్పుడు మనిషి బ్రెయిన్లో ఏం జరుగుతుంది, అవి ఎందుకు వస్తాయి, ఇప్పుడు చాలా క్లియర్గా అందరికీ అర్థమయ్యేలా చెప్తాను. పూనకాలు అంటే ఏంటి? ముందుగా ఒక విషయం క్లియర్. పూనకాలు అనేది అందరికీ ఒకేలా ఉండదు. కొంతమందికి శరీరం వణుకుతుంది, కొంతమందికి కన్నీళ్లు వస్తాయి, కొంతమందికి మాటలు మారిపోతాయి, ఇంకొంతమందికి ఏదో శక్తి వచ్చినట్టు అనిపిస్తుంది. ఇది అందరూ ఫేక్ అని చెప్పడానికి కాదు, ఇది ఎలా జరుగుతుందో అర్థం చేసుకోవడానికి. ఎప్పుడు ఎక్కువగా పూనకాలు వస్తాయి? ఇప్పుడు గమనించండి, పూనకాలు ఎక్కువగా ఏ టైంలో కనిపిస్తాయి? గుడి లేదా జాతరలో డ్రమ్స్ గట్టిగా ఉన్నప్పుడు, గుంపు జనాల ఎనర్జీ ఉన్నప్పుడు, ఎవరో బాగా ఎమోషనల్గా మాటలు చెప్పినప్పుడు, మనసులో ముందే భయం లేదా బాధ ఉన్నప్పుడు, ఇవి అన్నీ కలిసి ఒక అట్మాస్ఫియర్ క్రియేట్ చేస్తాయి. అదే ఎమోషనల్ పీక్. ఇప్పుడు అసలు మెయిన్ పాయింట్, బ్రెయిన్ అండ్ బాడీలో ఏం జరుగుతుంది? మన బ్రెయిన్లో ఒక సిస్టమ్ ఉంటుంది. ఏదైనా స్ట్రాంగ్ సిచ్యువేషన్ వస్తే మనం ప్రమాదంలో ఉన్నామా లేదా చాలా ఇంటెన్స్ మూమెంట్లో ఉన్నామా అని వెంటనే గుర్తిస్తుంది. లౌడ్ డ్రమ్స్, పెద్ద గుంపు ఎనర్జీ, అరుపులు, ఎమోషన్ ఇవి చూసిన వెంటనే బ్రెయిన్ ఇలా అనుకుంటుంది, ఇది ఒక పెద్ద విషయం, బాడీ రెడీ అవ్వాలి అని. బ్రెయిన్ వెంటనే సిగ్నల్ ఇస్తుంది, అలర్ట్ అయిపో. అప్పుడు బాడీలో హార్మోన్లు రిలీజ్ అవుతాయి. Adrenaline శరీరాన్ని షేక్ చేస్తుంది, డోపమైన్ ఎమోషన్ని పెంచుతుంది, కార్టిజాల్ స్ట్రెస్ పెంచుతుంది. ఈ మిక్స్ వల్లే శరీరం కంపిస్తుంది, చేతులు వణుకుతాయి, శ్వాస వేగం పెరగడం, మాటలు కంట్రోల్ తప్పుతాయి, కన్నీళ్ళు రావడం ఇలాంటి లక్షణాలు కనిపిస్తాయి. ఆ టైంలో మాటలు ఎందుకు మారిపోతాయి? పూనకాలు వచ్చినప్పుడు మాటలు మారిపోవడం కూడా చాలామంది చూస్తారు. దానికి ఒక సింపుల్ రీజన్ ఉంది. ఆ టైంలో బ్రెయిన్ ఎమోషనల్ మోడ్లో ఉంటుంది. లోపల దాచుకున్న భావాలు, భయం, బాధ, కోపం, కోరికలు ఒక్కసారిగా బయటికి వచ్చేస్తాయి. మరికొన్నిసార్లు మనకు తెలియకుండా చిన్నప్పటి నుంచి విన్న కథలు, మాటలు, పురాణాలు, పాటలు, డైలాగులు అవి కూడా మైండ్లో సేవ్ అయి ఉంటాయి. అందుకే ఆ మూమెంట్లో అవి బయటికి వచ్చేస్తాయి. క్రౌడ్ ఎఫెక్ట్ అంటే ఏంటి? అంటే పక్కన వాళ్ళు ఎమోషనల్గా రియాక్ట్ అవుతున్నప్పుడు మనకు అన్కాన్షియస్లీ అదే ఫీలింగ్ వస్తుంది. ఇది ఎందుకు అంటే మన బ్రెయిన్ గ్రూప్ మోడ్ని కాపీ చేసే నేచర్ ఉంటుంది.
అందుకే ఒక్కరికి పూనకాలు వస్తే పక్క వాళ్ళకి కూడా ట్రిగ్గర్ అవ్వచ్చు. కానీ గమనించండి, ఇది అందరికీ కాదు. ఎమోషనల్గా సెన్సిటివ్గా ఉన్న వాళ్లకు ఎక్కువగా వచ్చే ఛాన్స్ ఉంటుంది. దేవుడు నిజంగా వస్తాడా? ఇప్పుడు ఇది సెన్సిటివ్ క్వశ్చన్. అంటే దేవుడు రాడా అని కాదు. భక్తుల నమ్మకం ప్రకారం దేవుడి ప్రజెన్స్ ఉండవచ్చు. అది వారి వారి పర్సనల్ ఎక్స్పీరియన్స్. సైన్స్ సైడ్లో చూస్తే belief plus emotion plus atmosphere కలిపి బ్రెయిన్ ఒక పవర్ఫుల్ ఫీలింగ్ క్రియేట్ చేస్తుంది. కాబట్టి ఫేత్ని మాక్ చేయకుండా, ఫియర్ లేకుండా అర్థం చేసుకోవడం ముఖ్యం. కాబట్టి పూనకాలు అంటే ఎవరినీ జడ్జ్ చేయాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం కూడా లేదు. మన లక్ష్యం ఒక్కటే, రెస్పెక్ట్ ప్లస్ అవేర్నెస్. ఈ వీడియో ఉపయోగపడితే లైక్ చేయండి. ఇలాంటి real mind games and awareness videos కోసం సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో పూనకాలు వస్తున్నప్పుడు ఏం చేయాలి అండ్ పక్క వారికి లేదా వారికి రాకుండా ఉండే కామ్ ట్రిక్స్ చెప్తాను.